హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. రెగ్యులర్గా ఒకే రకమైన బ్రేక్ఫాస్ట్ తిని తిని బోర్ కొట్టేసిందా? ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్నా లేక ఇడ్లీ సాంబార్తో విసిగిపోయిన వాళ్ళ కోసం ఈ స్పెషల్ బ్రేక్ఫాస్ట్ కాస్త డిఫరెంట్గా ఉంటుంది, అంతేకాని టేస్ట్ అయితే మాత్రం ఎక్స్ట్రా లెవెల్ అండి. అదేనండి ఈరోజు స్పెషల్ కొబ్బరి పాలతో ప్రిపేర్ చేసిన దోశ. అవునండి, కొబ్బరి పాలతో దోశ ప్రిపేర్ చేస్తారు తెలుసా మీకు? చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో? రెగ్యులర్ దోశ కన్నా డిఫరెంట్గా ఉంటుంది. దూదిలాగా సాఫ్ట్గా ఉన్న ఈ దోశకి టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు. అసలు బోర్ కొట్టనే కొట్టదు. చాలా ఈజీగా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ కొబ్బరి పాలతో ప్రిపేర్ చేసిన దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకోవాలంటే చలో మరియు కిచెన్కి. ఈ కొబ్బరి పాలతో ప్రిపేర్ చేసిన దోశ కోసం నేను 1.5 కప్పు వరకు దొడ్డ బియ్యం తీసుకుంటున్నాను. ఇదైతే దోశకి చాలా చాలా టేస్ట్ వస్తుంది. సో దోశకి బెటర్ దొడ్డ బియ్యం. 1.5 కప్పు రైస్లో ఒకసారి క్లీన్ చేసేసుకొని అందులోకి 4 కప్స్ వరకు వాటర్ని పోసి నానబెట్టుకుంటున్నాను. అందులోకి హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేస్తున్నాను. ఇది ఈవినింగ్ 5 o'clockకి నేను నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను 4 to 5 hours నానబెట్టేసుకున్నాను. అంటే నైట్ 11 o'clockకి చూస్తే చాలా మంచిగా నానిపోయి ఉన్నాయి, చూసారు కదా. ఇంకా ఈ మాత్రం సరిపోతుంది. ఓవర్ నైట్ కావాలనుకుంటే మీ ఇష్టం నానబెట్టుకోవచ్చు, కానీ 5 అవర్స్ ఎనఫ్ అండి. ఇప్పుడు 1 కప్పు వరకు పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. చూసారా, దాని బ్యాక్ ఉన్న బ్లాక్ కలర్ పీల్ కూడా తీసేసుకొని సో నేనైతే ఇట్లా పీసెస్గా కట్ చేసుకుని రెడీ చేసుకున్నాను. ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని రైస్ని, తర్వాత అందులోకి 1 కప్పు కొబ్బరిని కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత చిటికేడు అటుకులను కూడా వేసుకోవాలి. 1.5 స్పూన్ వరకు సాల్ట్ను కూడా వేసుకొని అందులోకి కాస్త వాటర్ని పోసుకొని ఇప్పుడు మెత్తగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా మనకి పిండి అయితే చాలా సాఫ్ట్గా గ్రైండ్ అయిపోయిందండి. దోశ పిండి ఎంత సాఫ్ట్గా ఉంటుందో ఈవెన్ దోశ కూడా అంతే సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో నుంచి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇది ఓవర్ నైట్ నేను బయటే ఉంచుతున్నాను, ఫ్రిడ్జ్లోనేమి ఉంచవసరం లేదు. దోశకి కాస్త పులుపు తగిలితేనే టేస్ట్ బాగుంటుంది. సో దానికోసం నేను నైట్ అంతా బయటే పెట్టేసుకున్నాను. దోశకి చట్నీ కోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అవ్వగానే 3 వరకు గ్రీన్ చిల్లీస్ని కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ వరకు ఆనియన్ని కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు రెండింటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ వరకు నేను అంటే హాఫ్ కప్పు వరకు నేను పచ్చిశనగపప్పుని వేసుకుంటున్నాను. ఇవంతా వేసిన తర్వాత ఇంకొకసారి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి.
సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను, లేకుంటే కలర్ చేంజ్ అయిపోతుంది. ఇందులోకి కాస్త చింతపండును కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయిపోయింది, సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని కూల్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. వన్స్ కూల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ చట్నీ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ కొబ్బరి పాలతో ప్రిపేర్ చేసిన ఈ దోశ కాంబినేషన్కి అయితే మాత్రం ఎక్స్ట్రాలే అండి. సో ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకున్న తర్వాత అందులోకి 3 వరకు గార్లిక్ని, కొంచెం జీలకర్రని, టేస్ట్ కోసం హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలి. సో మధ్య మధ్యలో వాటర్ని యాడ్ చేస్తూ గ్రైండ్ చేసుకుంటే మనకి కావాల్సిన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా వచ్చేసింది. ఇంక ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చట్నీకి మనం ఎంత ప్రిపేర్ చేసినా తాలింపు లేనిది అస్సలు బాగోదు. సో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇంకా మనం చట్నీకి తాలింపు పెట్టుకోవాలి. సో ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి కాస్త ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అవ్వగానే తాలింపు గింజలు వేసుకొని చిటపటాలాడే అంతవరకు వెయిట్ చేయాలి. తర్వాత అందులోకి 2 ఎండుమిర్చిని కూడా వేసుకొని, తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని జస్ట్ గోల్డెన్ కలర్ లైట్గా వస్తే చాలండి. ఇంకా మనకి తాలింపు అయితే మంచిగా వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని ప్రిపేర్ చేసుకున్న చట్నీలో యాడ్ చేసుకుంటే మన దోశకి కావాల్సిన చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా మన నైట్ మనం బయటే పెట్టేసిన పిండి ఉంది కదండి, దోశ పిండి. సో ఒక్కసారి చూస్తే దానికి మంచి కన్సిస్టెన్సీతో చాలా బాగుంది. అందులో లైట్గా పులుపు కూడా తగిలిందండి. ఎంత టేస్ట్గా ఉంటుందో దోశ అయితే మాత్రం. ఇంకా వెయిటింగ్ అనమాట దోశ ప్రిపేర్ చేసుకోవడం కోసం. సో ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి అందులోకి నేను హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని, రెగ్యులర్గా వేసే దోశ కన్నా ఇది కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది. సో కొంచెం పిండిని పలుచగా ప్రిపేర్ చేసుకున్నాను. సో చూసారు కదా, ఈ దోశ పిండి బ్యాటర్ వచ్చేసరికి ఈ కన్సిస్టెన్సీతో అయితే మనకి సరిపోతుందండి. కావాలనుకుంటే ఇంకా కొంచెం పలుచగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం హీట్ అవ్వగానే అందులోకి ఒక 1 కప్పు వరకు పిండిని పోసుకొని ఇంకా దోశలాగా వేసుకోవాలి. రెగ్యులర్గా వేసే దోశ కన్నా ఇది కాస్త తిక్కుగా ఉంటుంది, మరి అంత పలుచగా రాదు, దట్టు అంత క్రిస్పీగా కూడా రాదు. మనం ఇందులో యూస్ చేసిన ఓన్లీ రైస్ ఒక్కటే కాబట్టి దీనికి సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత మనం ఆల్రెడీ దీంట్లో కాస్త మెంతులు అటుకులు వేసాం కదండి, దానివల్ల కలర్ కూడా రెగ్యులర్ దోశ కన్నా సేమ్ యాస్టీస్ కలరే వస్తుంది. సో ఇందులోకి కాస్త గీ లేకుంటే ఆయిల్ రెండిట్లో ఏది పాసిబుల్ ఉంటే దాన్ని వేసుకుని ఇంకా 2 సైడ్స్ మనం తిప్పుకొని కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు కలుపుకొని కాల్చుకుంటే సరిపోతుందండి. మనం వెయిట్ చేసిన దోశ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకైతే మంచిగా వచ్చేసింది కొబ్బరి పాలతో ప్రిపేర్ చేసిన దోశ. సో నేను ఈసారి ఇంకాస్త పలుచుగా ప్రిపేర్ చేసుకుని దోశ ప్రిపేర్ చేసుకున్నాను. ఇదైతే మాత్రం చాలా పలుచుగా వచ్చింది. పలుచుగానే వస్తుంది కానీ క్రిస్పీగా ఉండదండి, చాలా సాఫ్ట్గా భలే ఉంటుందిలేండి దోశ అయితే మాత్రం.
ఇదే విధంగా ఈ కొబ్బరి పాలతో ప్రిపేర్ చేసిన దోశల్ని ఎన్ని కావాలంటే అన్ని వేసుకొని మన ఇంట్లో వాళ్ళకి స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ని సర్వ్ చేస్తే చాలు. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ట్రై చేయండి. వాళ్ళకి ఇది టేస్ట్ తెలియక మాత్రం చాలా వరకు ఫిదా అయిపోతారు. మా ఇంట్లో వాళ్ళైతే మాత్రం చాలా ఇష్టంగా బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేశారు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో తెలిసింది కాబట్టి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పడం కాదు, మీరే అనుకుంటారు మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చని. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, అంత కష్టమైన పనేం కాదు కాబట్టి సో ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఇంత మంచి రెసిపీ చెప్పిన మాకు కూడా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఇవ్వండి. మాది స్టార్టప్ ఛానల్ కాబట్టి సో ప్లీజ్ సపోర్ట్ అస్. నాకైతే బ్రేక్ఫాస్ట్కి ఆకలేస్తుందండి. ఉంటాము, మళ్ళీ వీడియోలో మీ ముందుకు వచ్చేస్తాం.